నవంబర్ నెల meenarashi ఫలితాలు. మరి ఈ meenarashi అంటే రేపు వాన వస్తుందంటే ఇవాళ గొడుగు రెడీ చేసుకుని పెట్టుకుంటారు, అంటే జాగ్రత్త, ముందు జాగ్రత్త. కానీ ఈ meenarashiలో ఉండవలసిన వాళ్ళకి తెలివితేటలు అబ్బో చాలా వరకు ఉంటాయి. ఎదుటివాడిని ఎక్కువగా మాట్లాడనివ్వరు. ఎదుటివాడితో మాట్లాడేటప్పుడు ఇలా వాక్శుద్ధి విధానం చాలా పవర్ఫుల్గా ఉంటుంది. కానీ ఈ meenarashiలో ఉండవలసిన వాళ్ళకి ఎన్నో రోజుల నుంచి అనుకున్న కార్యక్రమాలు, కోర్టు సమస్యలతో బాధపడే వాళ్ళు అందరికీ ఒక మంచి టైం రాబోతుంది. పోలీస్ స్టేషన్ కానీ, కోర్టులో కానీ, లేదు ఇలా తాతల ముంతాతల నుంచి కానీ, ఇలా అన్నదమ్ముల నుంచి కానీ, అక్కజల్లిల నుంచి కానీ, భూమి సమస్యలు కానీ, ఇల్లు సమస్యలు కానీ, భార్యాభర్తల మధ్యలో సమస్యలు కానీ, ఎన్నో రోజుల నుంచి బాధపడే వాళ్ళకి ఒక అద్భుతమైన విజయాన్ని రాబోతుంది. కానీ వీళ్ళ మీద ఉండాల్సిన శని ప్రభావం గ్రహ అనగా మూడు గ్రహాలు ఘోషిస్తున్నాయి. ఈ మూడు గ్రహాలు కేతువులో నుంచి రావు, రావులో నుంచి కేతువా ఈ తిరుగుతున్నాయి. ఈ చంద్రగ్రహణం చుట్టూ ఎలా తిరుగుతాయో, సూర్యుడి చుట్టూ గ్రహాలు ఎలా తిరుగుతున్నాయో, వీళ్ళ పేరు బలంలో బట్టి ఈ meenarashiని బట్టి వాళ్ళ మీద నుంచి అలా గ్రహాశక్తులు తిరుగుతుంటాయి. మరి ఆ గ్రహాశక్తుల్ని బట్టి గ్రహాలని శాంతం చేసి వాళ్ళు శాంతం ఎప్పుడు చేస్తారో అప్పుడు కానీ వాళ్ళకి శుభం, విజయం, ధనప్రాప్తి, కళ్యాణ ప్రాప్తి, గృహప్రాప్తి కలుగుతుంది.